అంటే కాదండి. భూతాలు అంటే సర్వభూతగణం, మనం కూడా భూతాల్లో ఒకళమే. అటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వజీవరాశిని కూడా మన కంట్రోల్లో తేగలుగలిగామంటే అన్ని వశీకరణ సిద్ధి అంటారు. అటువంటి సిద్ధిని పొందేవాళ్ళు. ఇలాగా అష్టసిద్ధుల్ని నవనిధుల్ని పొందిన వారు ఎవరన్నా ఉన్నారయ్యా అంటే మనం రామాయణంలో విన్నటువంటి హనుమంతులు వారు ఉన్నారు కదండి. వారు ఈ అష్టసిద్ధుల్ని నవనిధుల్ని కూడా జయించారంటే. అందుకే హనుమాన్ చాలీస్లో చెప్తూ ఉంటారు, అష్టసిద్ధి నవనిధికే దాత అని చెప్తారు. అంటే ఈ హనుమంతుడు ఈ అష్టసిద్ధుల్ని నవనిధుల్ని కూడా పొందాడంట, అంతటి గొప్పవాడు. మరి ఇంకెవరైనా ఉన్నారయ్యా అంటే వినాయకుడు ఉన్నాడంటండి. ఈ అష్టసిద్ధులు నవనిధుల్ని కూడా వశం చేసుకున్నవాడు వినాయకుడు, హనుమంతుడు అని చెబుతూ ఉంటారు. అందుకే వీరిద్దరినీ ప్రార్థిస్తే వీటి నుంచి కొన్ని